చాలా చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం, ఈ ఉల్లిపాయ కాంబినేషన్ రెసిపీ కోసం ఉల్లిపాయల్ని కొంచెం లావు ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను 3 టమాటాలు తీసుకున్నాను. ఈ 3 టమాటాలను కూడా లావు లావు ముక్కల్లాగా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి 2 తీసుకున్నానండి, టమాటాలు వచ్చేసి 3 తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత కట్ చేసుకున్న ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ అలాగే టమాటాని నూనెలో మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో నుంచి ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ అలాగే టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొన్ని ఉల్లిపాయ టమాటా ముక్కల్ని బాండీలో ఉంచుకున్నానండి. ఇందులోకి పావు చెంచా మిరియాలు వేసుకోండి, పావు చెంచా జీలకర్ర వేసుకోండి. అలాగే బిర్యానీ దినుసులు అంటే చెక్క, లవంగం ఏమన్నా బిర్యానీ దినుసులు ఉంటే అవి కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 చెంచా వరకు వేసుకోండి. మీరు సపరేట్గా అల్లమైనా లేకపోతే వెల్లుల్లినైనా ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఈ ఉల్లిపాయ టమాటాతో పాటు మగ్గించుకొని బాగా చల్లారనిచ్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇప్పుడు మళ్ళీ బాండీలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేయలేదండి. ఈ పేస్ట్లోకి తగినంత ఉప్పు, అర చెంచా వరకు గరం మసాలా, పావు చెంచా కారం వేసుకోవని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకుంటే మనకి ఈ పేస్ట్ మొత్తం ఇంకొంచెం సేపు వేగి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఆయిల్ కూడా కొంచెం పైకి వస్తుంది. ఈ విధంగా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత వేయించుకున్న టమాటా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు మసాలాలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఆ నీటిని ఇప్పుడు బాండీలో వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మెతి కూడా వేసుకోండి. ఈ మసాలా కొంచెం చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారితే సరిపోతుంది. 2 చెంచాల వరకు పెరుగు వేసుకుందాము. మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అయితే మసాలా పేస్ట్ని వేయించుకుంటున్నాం కదా, అప్పుడు వేసుకోవాలండి. ఈ విధంగా పెరుగు వేసుకొని కలుపుకుంటే చాలు, మసాలా కూర రెడీ. మరి మీ అందరికీ ఉల్లిపాయ టమాటా పెరుగు కాంబినేషన్తో చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక ఈ గుజ్జుకూర రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.